అనంద్ నేను రీచ్ అయిపోయాను ఎక్కడున్నావు అప్పుడే రీచ్ అయిపోయావా యా నువ్వు వస్తున్నావు కదా నన్ను పిక్ చేసుకోవడానికి యా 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 వస్తున్నా వస్తున్నా మీ ఇంటికా మీ ఇల్లు కట్టువైపు ఉంది ఫస్ట్ నువ్వు వచ్చినాను పిక్ చేసుకో వస్తునా అల్ అల్బీలేర్ అచ్చా లిస్సెన్ నువ్వు రీచ్ అయ్యే ముందు నాకు మిస్డ్ కాల్ ఇవ్వ ఓకే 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 బాయ్ బ్రో థర్డ్ చాలా ఇంపార్టెంట్ లిటర్ వేసి పెంచు హలో తేజు ఎగ్జామ్ ఎలా రాసావ్ ఏంటి ఓ వెరీ గుడ్ సరే లేవే వచ్చేటప్పుడు విజయవాడలో ఏ స్వీట్స్ ఫేమస్ అన్ని తీసుకొస్తాను సరేనా ముందు ఆనంది కలవని ఇప్పుడు పిక్ చేసుకోవడానికి వస్తున్నాడు కానీ థర్డ్ లైన్ ఇంకా కొడుతుంది మన యాడ్ ఏంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి కోసం వెయిట్ చేస్తుంది ఆ అమ్మాయి చాలా ఈగల్ గా వెయిట్ చేస్తుంది తన ప్రియుడు వస్తాడని ఆక్సో మినరల్ తో తన దాహం తీరుస్తాడని ఆ దాహం తీరిని దాని ఏమంటారు మూడు మన ట్యూనర్ రిఫ్లెక్ట్ అవ్వాలి ఓ గైజ్ వన్ సెకండ్ జస్ట్ కాల్ హలో ఏంటి ఎక్కడున్నావు వస్తున్నావా టెన్ మినిట్స్ బయలుదేరుతున్నా ఇంకా బయలుదేరలేదా ఒక్క టెన్ మినిట్స్ వచ్చేస్తున్నా ఆనంద్ నీకు టైం లేకపోతే నాకు చెప్పు నేను వెనక్కి వెళ్ళిపోతా హే ఏముంది అందులో అవడానికి ఆనంద్ నిన్న పనులన్నీ ఆపుకొని కోసం వచ్చాను నువ్వేమో ప్రతిదీ కూల్ గా తీసుకుంటావు ఎప్పుడు ఏదో రీజన్ ఉంటుంది దగ్గర లేదమ్మా జస్ట్ ఫ్యూ మినిట్స్ అవును నువ్వు ఇక్కడ రావచ్చు కదా నువ్వు వచ్చేటప్పటికి నా వర్క్ కూడా ఫినిష్ అయిపోతుంది అవును నువ్వు బస్ స్టాప్ దగ్గర ఉన్నావు కదా నేనున్న ప్లేస్ బాబాయ్ హోటల్ పక్కన పెద్ద దూరం ఏం కాదు ఆనంద్ నాకు ఈ బాబాయ్ హోటల్ ఎక్కడో తెలియదు ఈ కాంప్లికేషన్ అంతా దీనికి హ్యాపీగా ఆటో ఎక్కి ఫైవ్ మినిట్స్ లో ఇక్కడ ఓకే నువ్వు బాబాయ్ హోటల్ దగ్గర దిగాక అదే రోడ్ లో స్ట్రైట్ వస్తే సెకండ్ లెఫ్ట్ నుక్చువల్లీ థర్డ్ లెఫ్ట్ అర్థమైంది ఆ స్ట్రీట్ లో రాగానే నాకు కాల్ చేయను ప్రాబ్లెక్

నువ్వు రాలేదని ఓ యా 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 తండ్రి విజయవాడే కదా అక్షర చెప్పింది నువ్వు విజయవాడ అబ్బాయ్ అని గుడ్ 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 ఆహ అందరం కలిసి ఎక్కడికైనా సరదాగా అంచుకెళ్దామా ఓ నో థ్యాంక్స్ నాకు క్లయింట్ మీట్ ఉంది గాట్కు ఆహ్ అన్న నువ్వు నోకదు హా నువ్వు బయలు దోశను థ్యాంక్స్ బాయ్ నువ్వు ఉండు విజయ్ ఏమైంది అక్షరా ఎందుకంత కోపం చెప్పా అర్జెంట్ వర్క్ అన్నా కదా అందుకే లేటు నన్ను నమ్ము ఖమానియా రక్షరా ఒక్కసారి మనం వర్క్ అవుతాం అంతే తప్ప ఇట్స్ నాట్ అ బిగ్ డీల్ ఇట్ డీల్ ఆనంద్ నువ్వు నన్ను వెయిట్ నేను ఇప్పుడు జస్ట్ సారీ చెప్తున్నా కలవాలంటే చాలా ప్రిపేర్ అవుతాను నేను రోజు రాత్రి నాన్నతో చెల్లితో వాకింగ్ వెళ్తాను కానీ నిన్న వెళ్ళలేదు ఎందుకంటే ఈ రోజు అర్లీగా లేవాలని లేచి ఇక్కడికి బయలుదేరి రావాలని ఇక్కడికి రావాలని పక్కన పెట్టాను నా హెల్త్ బాగాలేకపోయినా నువ్వు రమ్మన్నావని వచ్చాను ఐ ట్రావెల్డ్ అట్ నాట్ జస్ట్ ఫిజికలీ మెంటల్లీ మెంటలీ నువ్వేమంటున్నావు వాట్ ఈస్ అ బిగ్ డీల్ అంటున్నావు ఇట్ ఈస్ అ బిగ్ డీల్ డామేజ్ నేను నా ప్రయారిటీస్ అన్ని చేంజ్ చేసుకుంటున్నాను మనకి పెళ్ళవుతుందని కానీ నువ్వు ఖమో నక్షరా చెప్పా కదా గా వచ్చాను కరెక్టే సారీ చెప్పాను కదా సారీ పదా అందరు కలిసి ఎక్కడికైనా లంచ్ ఓకే నో ఆనంద్ ఇట్ ఇస్ నాట్ ఓకే ఇట్ ఈస్ జస్ట్ నాట్ ఓకే కరెక్ట్ గా అనిపించట్లేదు నువ్వు నాకు ముందు కలిసిన ఆనంద్ లాగా అనిపించట్లేదు గుర్తుందా నేను ఒకసారి విజయవాడ వచ్చినప్పుడు మా అంకుల్ వాళ్ళ ఇంటి అడ్రస్ కన్ఫ్యూజ్ అయ్యాను అప్పుడే ఫస్ట్ టైం నీ నంబర్ కి కాల్ చేశాను ఐదు ఐదు అంటే ఐదు నిమిషాల్లో నువ్వు నా దగ్గర ఉన్నావు మా అంకుల్ వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్లిపోయావు అప్పటి నుంచి మనం ఎప్పుడు కలిసినా నువ్వు నాకు ఇచ్చిన టెన్షన్ చూపించిన కేర్ నాకు ఇచ్చిన రెస్పాన్స్ నేను లోగా ఉంటే నువ్వు ఫీల్ అయ్యే రెస్లెస్నెస్ నేను డీలే చేస్తా నువ్వు ఈగర్ గా వెయిట్ చేసిన ఆనంద్ మారిపోయాయి అదే నేను మొన్న విజయవాడ వస్తా అంటే మ్యాచ్ వైజాగ్ అంటావు ఇప్పుడు ఇప్పుడు రోడ్డు మీద నిలబెట్టావు నువ్వు కూడా వినాలి తను ముందు నీలాగే బిహేవ్ చేశాడు నేను చాలా స్పెషల్ అనే ఫీలింగ్ ఇచ్చాడు తర్వాత అంతా మారిపోయింది ఇప్పుడు నీకు తనకి డిఫరెన్స్ ఏంటి మీ అబ్బాయిలందరూ ఇంతేనా మొదట్లో అంత కేరింగ్ గా ఉంటారు తర్వాత అంత గ్రాంటెడ్గా తీసుకుంటారు కన్ఫర్మ్ చేయగానే ఎందుకు మీలో అంత మార్పు ఆన్సర్ మీ ఆనంద్ విజయ్ మారిపోయాడు అందుకే తాను వద్దనుకున్నాను ఇప్పుడు నువ్వు నీలోనూ ఆ మార్పు చూస్తున్నాను పొద్దున పెళ్ళాక నువ్వు ఇంకా మారిపోతే నేనేం చెయ్యాలి చేయాలి పెళ్ళైపోయింది కదా నువ్వు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేయాలా ఒక్కసారి పెళ్ళైతే నేను నో చెప్పడానికి ఉండదు నా మైండ్ లో ఏముందో చెప్పుకోలేను యు అండర్స్టాండ్ విజయ్ తిరిగి వచ్చినప్పుడు ఐ హూవ్డ్ ఆన్ అని చెప్పాను డ్యూ థింక్ ఐ షుడ్ మూవ్ ఆన్ ఆనంద్ తను నాకు సారీ చెప్పినప్పుడు నీరు చెప్పింది ఒక మాట అంది ఇట్స్ టూ లేట్ అక్షరా అని ఇస్ ఇట్ టూ లేట్ ఆనంద్ చెప్పాన ఇట్స్ స్టిల్ నాట్ లేట్ అని నేను ఎవరితో అయితే హ్యాపీగా ఉంటానో అది డిసైడ్ చేసుకునే ఛాన్స్ నాకే ఉందని చెప్పు నా ఎంటైర్ లైఫ్ నేను ఎవరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను అది పూర్తిగా నా చేతిలోనే ఉందని చెప్పు ఇప్పటికీ నా ఓన్ డెసిషన్ నేను తీసుకొచ్చాను నాకు చెప్పాన ప్లీజ్ చెప్పాన తీసుకోవాల్సింది నువ్వే ఏది నీ చేయదాట్లేదు నువ్వు ఎవరితో నీ జీవితం పంచుకోవాలనుకుంటున్నావు అది ఇంకా నీ చేతుల్లోనే ఉంది మన పెళ్ళన్న దానికంటే నువ్వు హ్యాపీగా ఉండడమే ఇంపార్టెంట్ అక్షరా ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హెదరు విధి విధానములు తప్పించుటకై ఎవరు సాహసించెదరు ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు హంచెదరు నచ్చినట్టు ఉంది కొట్టిస్తా కలైదని నిజమిదని ఇదని తెలియదు ఇంతేనులే బ్రత్ కింతే నువ్వులే ఇంతే నులేటట్ట పాట ఏరా నా సిచువేషన్ తెలిసే పడుతున్నావా ఏమేంద్రా మా లేకుండా పిడుగు పడుతున్నానన్నా పడదు కాని ఇక్కడ పడింది ఓ పడ్డా లేదు జాగ్రత్త పడ్డాను అసలు నీ ప్రాబ్లం ఏంటి ఏం ఆలోచిస్తున్నావు నేను ఇంకా ఏం ఆలోచించలేదు పిన్ని కొంచెం టైం అడిగాను ఒక్కసారి ఏడడుగులు పడ్డాక ఒక్కడు కూడా వెనక్కి వేలేను పెళ్ళయ్యాక వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ టీవీ ఏసీ లా నా ఫ్యూచర్ ఫర్నిచర్ లా అవ్వకూడదు కదా అయినా లైఫ్ పార్ట్నర్ ని సెలెక్ట్ చేసుకోవడంలో కొంచెం టైం తీసుకుంటే తప్పే ఉంది ఇది నా జరిగింది అయినా వర్షం పడి మ్యాచ్ లేట్ అయితే మనం వెయిట్ చేయవా నానా ఎందుకు వెయిట్ చేయం నేను రావడం కాస్త లేట్ అయింది ఆ మాత్రానికి నేను మారిపోయాను ఇంతకు ముందులా లేను ఆలోచించుకోవడానికి కొంచెం టైం కావాలంటుందేంటన్నానా అయినా ఆట మధ్యలో వదిలి వెళ్ళిపోవడం చీటింగ్ కదా వాళ్ళు ఎవరైలరా వాళ్ళని హ్యాండిల్ చేయాలంటే తొలి ప్రేమ సినిమాలో పవన్ కళ్యాణ్ ఉన్నంత ఓపిక నీకుండాలి ఆల్రెడీ పడేసిన అమ్మాయిని మళ్ళీ పడేయడం ఇప్పుడు ఓ బోర్ వేసి నీళ్లు పడపోతే ఏం చేస్తాం ఇంకో బోర్ తోతాం ఈసారి ఇంకో రెండు అడుగులు ఎక్కువ తౌతాం అంతే మీ అబ్బాయిలతో వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు జడ్జిమెంట్ ఉండదు ప్రతి బాలు సిక్సర్ కొట్టాలనుకుంటారు కొన్ని వదిలేయాలి కొన్ని డిఫెన్స్ ఆడాలి లేకపోతే అవుట్ అయిపోతారా ఈ అమ్మాయిలతో మెల్లిగా సింగిల్ కొడుతూ సింగిల్ కొడుతూ కరెక్ట్ టైం వచ్చినప్పుడు సిక్సర్ కొట్టాలి అంతేగాని ఆట మధ్యలో వదిలేయకూడదు ఏంటి అర్థమైందా అర్థమైందా నీకు అర్థం కావడం కాదు అక్షరకు అర్థమయ్యేలా చెయ్యి ఏంటి ముందు ఎక్కడ పెట్టాను గ్లాస్ అటుంది ఏంటి నేను మంచిలో చిన్న సిక్కు